నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం అంతర్గం మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో అసంపూర్తిగా ఉన్న వంతెన పక్క తాత్కాలికంగా నిర్మించబడిన రోడ్డు కురుస్తున్న వర్షానికి కొట్టుకుపోయి 8 మంది గ్రామస్తులు గాయాల పాలయ్యారు. విషయం తెలుసుకున్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వెంటనే స్పందించి వారి సతీమణి మనాలి ఠాకూర్ ని సంఘటన స్థలానికి పంపించగా సంఘటన స్థలాన్ని పరిశీలించారు మనాలి ఠాకూర్. వెంటనే రోడ్డుపైకి నీటి ప్రవాహం రాకుండా మట్టి మరియు కంకర వేయించారు.
అదే ఎవరు చేపించి ఇమ్మీడియట్ దీన్ని చేయాల. అన్నతో నీకు ఇంకా కాకపోతే అన్నతోని కూడా ఇంకా చేపి. లేదు, కాంట్రాక్టర్కి కూడా చెప్పండి అర్జెంట్ చేయమని. మరి ఎట్లా ఇట్లా సగం పని చేస్తే ఎట్లా కాంట్రాక్టర్? ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినప్పుడు మీరు స్పందించకపోతే ఎట్లా? 8 మంది మునిగిపోయింది ఇప్పుడు ఎట్లా?
ఇగో వీడియోలతో సహా తీసినాం బాబు. ఇగో వీడియోలు ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఇగో ఇక్కడ పడ్డ వీడియో కూడా రమేష్ కోల మన
అదే
మా చిన్నోడు కూడా.
కమల్ కోల కమలు చేతులు పెద్దగా ఉండుట్లే పట్టుకొని తీసిన బాబు. ఇగో చూడండి ఒకసారి ఇగో వీడియో
చూడండి అన్న. అయ్యో, బండి ఉందా? మరి ఆ బండిని కడితే
ఆల్రెడీ.
ఓ జ్వరమా? ఉండు తల్లి.
ఫోన్ చేస్తున్న
उन लोग को भी थोड़ा आप वार्निंग देना भाई साहब, ये काम करना अपन काम करने के लिए है यहाँ पे।